Hi everyone, welcome back to all in one Madhu channel. ఈరోజు మన ఛానల్లో కొరమేనుతో చేపల ఇగురు చాలా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ఈ ప్రాసెస్లో ఏ చేపతోనైనా ఇలా ఇగురు చే చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కిందున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు సబ్స్క్రిప్షన్ అనేది యాడ్ అవుతుంది. సో ఇప్పుడు మసాలా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూడండి. సో ఒక జార్ తీసుకుని అందులోకి ఒక పెద్ద పెద్ద సైజు అల్లం, చిన్న సైజు వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా వన్ స్పూను జీలకర్ర, వన్ స్పూను గసగసాలు, రెండు స్పూన్ల ధనియాలు, ఆరు లవంగాలు, ఒక చిన్న సైజు చెక్క, ఒక పెద్ద సైజు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసి బాగా సాఫ్ట్గా పేస్ట్ అయ్యేలాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మసాలా చేసి పెట్టుకుంటే మనకి ఏ చేపల కూర ఇగురుకైనా ఇదే మసాలాని యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బరగ్గా కాకుండా సాఫ్ట్గా పట్టుకోండి. అప్పుడు మనకి ఇగురు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఆరేడు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని పోపు దినుసులు వేసుకుని అది ఫ్రై అవనివ్వాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అనేది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు దోరగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్ యొక్క పచ్చి వాసన అనేది బాగా పోతుంది. సో అప్పుడు మన ఇగురు అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, ఆరేడు గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా వేసుకుని మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీన్ని బాగా కలుపుకొని ఒక స్పూను టర్మరిక్, రెండు స్పూనులు కారం, వన్ స్పూను లేదా వన్ అండ్ హాఫ్ స్పూను సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా ఒక టూ మినిట్స్ బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కొరమేను ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి. ఇది మామూలు ముక్కల్లాగా సాఫ్ట్గా ఉండవు, కొంచెం హార్డ్గానే ఉంటాయి, ఈజీగానే తిప్పుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని అది నానబెట్టుకుని ఆ జ్యూస్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. అది ఆప్షనల్, అది మీకు కొంచెం పులుపు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే దాని బదులు వాటర్ని యాడ్ చేసుకున్నా సరిపోతుంది. సో ఇప్పుడు నేను కొంచెం మాత్రమే చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసుకుని అది ఒక కప్పుని యాడ్ చేశాను. అది కూడా వేసుకుని మన సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి. అంతే, ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనిస్తే చాలా యమ్మీ అండ్ టేస్టీ కొరమేను చేపల ఇగురు రెడీ అవుతుంది. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన యమ్మీ అండ్ టేస్టీ కొరమేను ఇగురు రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. ఈ విధంగా ట్రై చేయండి.